Welcome to CN TV.
ప్రాంతంలో ఆల్రెడీ పేషెంట్ పిహెచ్సి పెదబయలుకు రీచ్ అయ్యి ఉన్నారు. అక్కడ పాపకి లో ఆక్సిజన్, అంటే బాడీలో సాచురేషన్ పర్సంటేజ్ లో ఉంది, ఫ్రాతీ డిశ్చార్జ్, నురగ వస్తుంది అని చెప్పేసి వెంటనే మనకి రెఫరల్ చేయడం జరిగింది. ఎటువంటి అంబులెన్స్ డిలే కూడా లేకుండా మనకి వెంటనే కూడా జీజీహెచ్కి రావడం జరిగింది. జీజీహెచ్కి వచ్చిన తర్వాత పాప 140కి రీచ్ అయింది. అప్పటికే పాప పరిస్థితి విషమంగా ఉండడం వలన వీళ్ళు చేయాల్సిన అత్యవసర ప్రొసీజర్స్ అన్నీ కూడా చేశారు. బీపీ కంట్రోల్ చేయడానికి మెడికేషన్ ఇచ్చారు, కఫ్ కంట్రోల్ చేయడానికి, అలానే లోపల ఇష్యూస్ ఏమైనా ఉండడానికి కూడా they have immediately started her on the procedures. కానీ మనకి పాపని కాపాడలేకపోయారు. 150కి, 155కి పాప was declared that she's deceased. So మనకి ఇది చాలా బాధాకరమైన పరిస్థితి. ఓవరాల్గా సంఘటన మనము ఫ్లో చార్ట్ చూసుకుంటే మనకు ఏమని అర్థం అవుతుంది అంటే, మొదటన పాపని ఇష్యూ ఉంది, ఏదైనా అమ్మాయి ఇబ్బందిగా ఉంది అనగానే మనం మెడికల్ ఇన్స్టిట్యూషన్స్కి రాకుండా లోకల్గా వెళ్ళడం జరుగుతుంది. అక్కడ డయాగ్నోసిస్ అయింది కూడా మనకి దాని ఫ్లో చార్ట్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్, అమ్మాయి పెదబయలుకు వచ్చిన తర్వాత అమ్మాయికి బీపీ కంప్లైంట్ ఉంది అని ముందే కానీ మనకి తెలియడం అయి ఉంటే బీపీ చెక్ చేసి రీనల్ కిడ్నీ స్టేటస్ చెక్ చేసేవాళ్ళు. కానీ ఆ రోజు kidney status check, BP check చేస్తుంటే రెగ్యులర్గా చెక్ చేసే చెకప్లో బీపీ నార్మల్ ఉంది, 110/70. సో మనకి పేరెంట్స్కి అందరికీ మేము చెప్పే రిక్వెస్ట్ ఏంటి అంటే, పిల్లలకి కొంచెం నలతగా ఉన్న, అస్వస్థతగా ఉన్నా మనకి ఫీవరే కదా లోకల్గా చూపించేద్దాం సరిపోతుంది, లేదంటే దగ్గే కదా అని మనం నిర్లక్ష్యం చేయడానికి ఉండదు. ఎందుకంటే ట్రైబల్ ఏరియాస్లో మనకి పిల్లలకి రకరకాల ఇంటర్నల్ ఇన్ఫెక్షన్స్ కానీ, హెల్మింథిక్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఇమ్యూన్ సిస్టమ్ కాంప్రమైజ్డ్ వలన కానీ, ఒక ఇన్ఫెక్షన్ రావడం వలన కానీ, ఒక డిసీజ్ వచ్చినా కానీ దానికి మనకి రెస్పాన్స్ టైం చాలా తక్కువ ఉంటుంది. త్వరగా ఎస్కలేట్ అయ్యి ఆర్బీసీస్ కిల్ అయిపోవడం, లేదంటే అది పల్మనరీ ఎడీమా, లేదంటే హార్ట్ సెప్సిస్, ఇలాంటి రకరకాల మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్స్ లాగా అది పరిణామం అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం ఈ క్రూషియల్ ఏదైతే ప్రెషియస్ టైం ఉంటుందో, అమ్మాయికి బాగాలేదు, అబ్బాయికి బాగాలేదు అన్న తర్వాత మనం ట్రెడిషనల్ ప్రాక్టీసెస్ దగ్గరికి వెళ్ళినా, ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళినా కూడా మొదట వచ్చేసి మనం క్రూషియల్ టైం కోల్పోతాం. ఫర్ ఎగ్జాంపుల్, అమ్మాయి జీజీహెచ్కి వచ్చేటప్పటికి మనకి 15 నిమిషాలు కూడా వాళ్ళ దగ్గర అమ్మాయి పరిస్థితి ఏంటి, దేని వలన ఏంటి, అసలు కిడ్నీ వలన వాటర్ రిటెన్షన్ అవుతుందా, లేదా లంగ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చిందా, లేదా ముందు నుంచి టీబీ ఏమైనా ఉందా, హార్ట్లో ఇన్ఫెక్షన్ వచ్చిందా. సో ఇవి మనకి తెలియడానికి చాలా తక్కువ సమయం మిగిలింది, 15 నిమిషాలు. సో అలాంటి పరిస్థితిలో మనకి పేరెంట్స్ కానీ హాస్పిటల్ వాళ్ళని కానీ ఏమీ చేయలేక మనం ఒక లైఫ్ కోల్పోవడం జరిగింది. సో అందరి పేరెంట్స్కి, అందరి ట్రెడిషనల్ హీలర్స్కి కూడా మేము చెప్పే సమాచారం ఏమిటి అంటే, పేరెంట్స్గా మీ రెస్పాన్సిబిలిటీ ఏంటి అంటే, పాపకి బాగాలేదంటే అత్యంత దగ్గరలో ఉన్న పిహెచ్సికి ఇమ్మీడియట్గా తీసుకెళ్ళండి. వాళ్ళు రెఫరల్ చేసినప్పుడు చాలామంది నిరాకరిస్తున్నారు. మేము టీచర్స్ని పంపించి వాళ్ళని ఒప్పించాల్సి వస్తుంది. అమ్మ ఖచ్చితంగా అమ్మాయికి బాగాలేదు, మనం తీసుకుని వెళ్ళాలి, జీజీహెచ్లో అడ్మిట్ చేయాలి, కేజీహెచ్లో అడ్మిట్ చేయాలన్నా కూడా చాలా చేయించాల్సి వస్తుంది. ఎటువంటి భయాలు ఉంచుకోవడానికి అవసరం లేదు. మన మెడికల్ వ్యవస్థ అద్భుతంగా ఉంటుంది. స్కానింగ్స్ దగ్గర నుంచి, డయాగ్నోస్టిక్స్ దగ్గర నుంచి చాలా ఎంత అర్లీగా స్టార్ట్ అయితే బాడీ అంత త్వరగా రెస్పాండ్ అవుతుంది ట్రీట్మెంట్కి. కాబట్టి మనం ఆల్ the parents, teachers అందరూ కూడా మనము ఒక్కరి తోడ్పాటుతో బేబీస్ లైఫ్ సేవ్ చేయడం మనం అంబిషన్గా పెట్టుకోవాలి. సో ట్రెడిషనల్ హీలర్స్ అందరికీ కూడా మీరు సొసైటీలో ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉంటారు. మీరు చేతిలోకి వచ్చినప్పుడు మనకి సిమ్టమ్స్ అర్థం కాలేదు, రెగ్యులర్ ఫీవర్ కాదు అంటే దయచేసి మీరు ఇంటర్వీన్ కాకండి. దయచేసి మీరు ఒక లైఫ్ సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. వెంటనే పిహెచ్సికి కాంటాక్ట్ అవ్వమని చెప్పండి. పేరు చెప్పుకుంటూ మాకు మీరు డబ్బులు ఇస్తే మేము మీకు న్యాయం చేస్తామంటూ అపోహలు క్రియేట్ చేస్తూ ఎవరైతే డాక్టర్స్ కాని వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారో, ఎటువంటి లైసెన్స్ లేకుండా, ఎటువంటి గ్రాడ్యుయేషన్ డిగ్రీ లేకుండా ప్రజల హెల్త్తో ఆటలు ఆడుకుంటున్నారో వీళ్ళందరికీ కూడా ఇమీడియట్గా వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడే మనకి ఈ ఇన్ఫర్మేషన్తో కూడా మనం డ్రైవ్ మోడ్లో ఎవరెవరు అయితే ఇలాగ విలేజెస్లో చేస్తున్నారో వాళ్ళందరి రిపాజిటరీ తీస్తాము. వాళ్ళందరి మధ్య మీద కూడా క్రిమినల్ యాక్షన్స్ తీసుకోవడం ఇమీడియట్గా స్టార్ట్ చేస్తున్నాము. అండ్ ఈ రోజు మనకి ఈ కేసులో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళది కూడా ఇన్ఫర్మేషన్ మనం బయటకు తీస్తాము. బయటకు తీసి ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటామండి. ఆర్ఎంపీస్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు ఇచ్చేసేయండి. మాకు టెక్స్ట్ కానీ లేదంటే మీకు డైరెక్ట్గా ఇవ్వాలి. అంబులెన్స్ రాకపోతే వెంటనే లోకల్ ఉన్న ఏఎన్ఎం మన ఐటీడీఏ ట్రైబల్ సెల్కి ఐటీడీఏ నుంచి ఉన్న అంబులెన్సెస్ కాల్ చేస్తారు. వెంటనే మనకి ఐటీడీఏ అంబులెన్స్ వస్తుంది. అది కూడా లేదు అంటే మనకి ఎమర్జెన్సీకి అంబులెన్సెస్ పెట్టుకున్నాం, అది ఎక్కడికి వెళ్ళవు, ఓన్లీ ఎమర్జెన్సీ కేసెస్లో పాడేరు నుంచి మనకి బయటికి మూవ్ అవుతాయి. సో అంబులెన్సెస్ సిస్టమ్ అనేది స్ట్రెంగ్దన్ అయ్యింది చాలా. సో దానిలో ఇష్యూ లేదు. మీరు ఒకవేళ మీకు ఎట్టి పరిస్థితుల్లో మాకు అంబులెన్స్ కవర్ అవ్వట్లేదు అంటే మనం టోల్ ఫ్రీ నెంబర్స్కి కాల్ చేయండి. మనం ఆల్రెడీ అన్ని పిహెచ్సిస్కి చెప్పాము. ITDA control room number, DMHO control room number మీకు అక్కడ స్టిక్ చేస్తున్నారు. ఆ నెంబర్స్కి కాల్ చేసి మీరు వెంటనే పేషెంట్ని రెఫర్ చేయండి. ఎవరైనా అంబులెన్స్ డ్రైవర్స్ కానీ ఎక్కడైనా కూడా మీకు డబ్బులు అడుగుతున్నారు, డీజిల్ లేదంటున్నారు, లేదంటే డ్రైవర్ లేదంటున్నారు, ఇలాంటి ఏ కారణం చెప్పినా డైరెక్ట్గా మీరు మాకు ఫోన్ చేయండి. ఏ కారణాలు ఎంటర్టైన్ చెయ్యరు.
ఏ కారణాల వలన మీకు ఇబ్బంది కలుగుతుంది అంటే we will take full responsibility. So అక్కడ మాకు అంబులెన్స్ ఇప్పుడు అప్పుడే రాదు, నేను లోకల్గా తీసుకెళ్ళిపోతాను అని నిర్లక్ష్యం చూపించకుండా మీరందరూ జాగ్రత్తతో మాకు తోడ్పాటు చేస్తూ మన పిల్లల్ని మనం కాపాడుకుందామని కోరుకుంటున్నామండి.
మేడం గారు, రాత్రి కూడా ఒక అంబులెన్స్.